హాయ్ అండి అందరికీ నమస్తే. Fry piece biryani,
గిన్నె నా గిన్నె పెట్టి చూడు, ఆ గిన్నె అస్సలు చూపించట్లేదండి. ఎంత తెలివైనదో చూడండి మీరు.
fry piece biryani. ఇదిగో నా గిన్నె చూపిస్తున్నా, ఇటు కనిపించట్లేదా కళ్ళు?
నువ్వు నాటకం చేయకు.
ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు, కనిపించట్లేదా?
ఎందుకు వాళ్ళు సించేసుకుంటున్నావు? ఇక్కడ ఎవరు లేరు చూడటానికి.
నువ్వు తుడుచుకో, బండ్లు కడుక్కో, బండ్లు కడుక్కో. బయట అంతా కడుక్కుంటుందండి.
24 గంటలు బురద చేసేస్తున్నారు వచ్చి.
నిన్న మొన్న ఊరికి పోయింది కదా 3 రోజులు, ఇంట్లో సామాన్లు ఏం కడుక్కోలేదండి. అందుకు నిన్న రాత్రి నుంచి పని మొదలుపెట్టింది. ఇదిగో పైన సామాన్ కనిపిస్తుంది చూడండి, ఆ సామాన్ అంతా రాత్రి సర్దుకుంది. నిన్న రాత్రి నేను ఇంటికి వెళ్ళేటప్పుడు అన్ని కిందికి దించిపోయా, అన్నీ సర్దుకుందండి.
24 గంటలు జోడు కడుతూ వచ్చేస్తున్నారండి. బురద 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 చేసేస్తున్నారు.
బురద బురద తిట్టుకుంటుంది, నన్నే తిట్టుకుంటుంది, ఎవరన్నా కదా నన్నే. నేనంట చెప్పులు బురద బురద అంటించుకొని వస్తున్నా అంట, ఆ బురద మొత్తం కనకం ఇంటి ముందు తొక్కుతున్నా అంట, తిడుతుంది నన్ను. అయితే శ్రీదేవి గారు thank you అండి, ఈరోజు బిర్యానీ ఆర్డర్ పెట్టారు మీరు, thank you. Fry piece biryani పెట్టారు, మళ్ళీ సపరేట్ లెగ్ పీసులు పెట్టారు ఆర్డర్, thank you. రోజు ఎవరొకళ్ళు ఆర్డర్ పెడుతూనే ఉన్నారండి, thank you. ఫుడ్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఫుడ్ ఎవరొకళ్ళు పెడుతూనే ఉన్నారు. అంటే అభిమానంతో పెడుతున్నారు, ఏదో వాళ్ళు పెడుతున్నారు మీరు తింటున్నారు అనే ఆలోచన కాదు. నేను ఇప్పుడే అన్నం తిందాం వెళ్ళి అనుకుంటున్నా. బెండకాయ కూర వండింది ఈరోజు. బెండకాయలు మొన్న కర్నూలు పోయినప్పుడు కోసుకొచ్చింది కనకం. కోసుకొస్తే కనకానికి చెప్పిన, కనకం బెండకాయ కూర పెట్టు కనకం తింటా నేను అని చెప్పిన. చెప్తే కనకం ఏం చేసింది, సరే నాన్న పెడతా అన్నది. ఈలోపు ఖమ్మం పోయింది. ఖమ్మం పోయింది, ఏంది కనకం బెండకాయ కూర పెడతా అన్నావు, ఏంది కనకం పులుసు పెట్టలేదు అని అడిగిన, వచ్చాక పెడతానన్న అన్నది. నిన్ననే వచ్చింది కదా ఖమ్మం నుంచి, ఈరోజు బెండకాయ పులుసు పెట్టింది, వండింది. అయితే బెండకాయ పులుసు తిందాం, బయటికి వెళ్ళి అన్నం తెచ్చుకుందాం అనుకున్నా. అంటే రైస్ లేదు, కనకానికి ఒక్కదానికే రైస్ ఉంది, రాత్రి రైస్. నేను పోయి ఒక ప్యాకెట్ రైస్ తెచ్చుకుందాం అనుకున్నా, లేదా బియ్యం ఉన్న ఇంట్లో అయ్యన్న వండు కనకం అంటే తెచ్చుకోపో అన్నది. పోయి తెచ్చుకొని తిందాంలే అనుకుంటున్నా. అదే టైంలో ఆర్డర్ వచ్చిందని కాల్ వచ్చింది, బిర్యానీ వచ్చింది. ఇక సరేలే అని చెప్పి సాయంత్రం తిందాంలే బెండకాయ పులుసు అని బిర్యానీ తింటున్నానండి. మంచి అభిమానం చూపిస్తున్నారు, మా పైన అభిమానం చూపిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నేను స్టార్టింగ్ నుంచి మంచి వీడియోలు చేసిన, ఎక్కడ చెడ్డ వీడియోలు చేయలేదు. నేను మంచి వీడియోలు చేసిన కాబట్టి మీరు అందరూ నన్ను ఇష్టపడుతున్నారు, నా కామెడీ మీ అందరికీ నచ్చింది, thank you అండి.
కామెడీ అంటే సరదా అంతా. ఒక ఫ్యామిలీలో ఒక తల్లి కొడుకులు ఎట్లుంటారు, ఒక ఫ్యామిలీలో ఒక అబ్బాయి సరదాగా ఎట్లుంటాడు అన్నదే నా కంటెంట్. సరదాగా తింటూ ఉంటా, సరదాగా కూర్చుంటూ ఉంటా, కనకంతో ఆడుకుంటూ ఉంటా, ఆట పట్టిస్తూ ఉంటా. మన ఇళ్లల్లో మన పిల్లలు ఎట్లా ఆట పట్టిస్తూ ఉంటారు మీ పిల్లలు, అలా కనకంతో ఆట పట్టిస్తూ ఉంటా. అన్నం పెట్టంట, కూర పెట్టంట, తినడానికి ఏం వండలేదా అని అడుగుతా. అదో డిఫరెంట్ కంటెంట్. దానికి కొంతమంది అర్థం చేసుకుంటున్నారు కామెడీ చేస్తుండే సాజిద్ అని. కొంతమంది ఏంటంటే ఓ సాజిద్ పొద్దున్న లేసి కనకం దగ్గరకు వచ్చి తిని మెక్కుతున్నట్టు రా నాయన అని అనుకుంటున్నారు. అట్లేం కదండి, కనకాన్ని ఏం ఇబ్బంది పెట్టను నేను. ఇప్పుడు నిన్న కనకానికి కూర కావాలని అడిగింది, కొనిపించిన. చపాతీ కావాలని అడిగింది, కొనిపించిన. నా దగ్గర డబ్బులు ఉంటే కొనిపిస్తాను నేను. తలకాయ కూర కావాలంది, కొనిపించిన. మొన్న ఒకసారి జిలేబీ కావాలంది, కొనిపించిన. అంతే, నా దగ్గర ఉంటే పెడతా, లేకపోతే లేదు. నిన్న మొన్న పనికి పోయా కాబట్టి ఈరోజు డబ్బులు ఉన్నాయి. డబ్బులు ఉంటే పెడతా, డబ్బులు లేని ఎక్కడి నుంచి పెడతా? ఇప్పుడు నేను రిచ్ ఏం కాదు కదా, పూరే. రిచ్ అయితే ఎన్ని డబ్బులైనా ఖర్చు పెట్టొచ్చు. నేనే అంతంత మాత్రం స్టేజ్లో ఉన్నా, నేను ఖర్చు పెట్టలేను కదా. ఇప్పుడు ఆ పరిస్థితిని అర్థం చేసుకొని కొంతమంది ఆ సాజిదు నువ్వు మీరిద్దరు సరదాగా తింటూ ఉంటే వీడియోలు చూడాలనిపిస్తుంది, చాలా సరదాగా ఉందని అంటున్నారు. అందుకే వాళ్ళ కోసమే వీడియో చేస్తున్నా. మీరిద్దరు తింటూ గొడవ పడుతూ సరదాగా మాట్లాడుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంది నాన్న మీ వీడియోలు చూస్తుంటే. 3 రోజుల నుంచి వీడియో పెట్టట్లేదు ఏందని కనకానికి నాకు ఫోన్లు చేసారు. కనకం ఖమ్మంలో ఉంది కదా, వచ్చింది. ఇక మీకోసం సరదాగా ఇష్టపడే వాళ్ళ కోసమే బిర్యానీ తింటూ వీడియో చేస్తున్నానండి. కనకం తినేటప్పుడు చూపించా, ఇప్పుడు నేను తినేది కూడా మీకు చూపిస్తున్నా. కొంతమంది సీరియల్స్లలో ట్రై చేయను అన్న అంటారు, సినిమాలలో ట్రై చేయమంటారు. ట్రై చేస్తున్నానండి, కాకపోతే మంచి వ్యక్తులు పరిచయం అవ్వట్లేదు నాకు. అందరూ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు, పేమెంట్లు ఇవ్వకుండా ఉండడం, మోసం చేయడం, ఇలాంటి వాళ్ళే పరిచయం అవుతుంటారు. అందుకే నేను
ఏంటి నన్ను చూసినా నాకు డబ్బులు జరుగుతూనే ఉంటాయి.
ఇటు డబ్బులు దొరుకుతాయి నీకు, అందుకు నేను ఇక యూట్యూబ్ పైనే స్టాండర్డ్ నిలబడ్డా, యూట్యూబ్నే డెవలప్ చేసుకుందామని ట్రై చేస్తున్నా.
బట్టల్లో దొరుకుతాయి.
ఇక దేవుడు మన కిస్మత్లో రాసి పెట్టుంటే నా ఛానల్ కొంచెం డెవలప్ అవుద్ది, లేదంటే లేదు. నేనైతే చేస్తూనే ఉంటా వీడియోలు. 10 మంది చూసినా నాకు హ్యాపీనే. ఓ నాకు అంతా ఇంత అని ఏం లేదు, నేను హ్యాపీనే. ఒకవేళ ఛానల్ హైప్ వచ్చిందనుకో ఇంకా హ్యాపీ, రాలేదనుకో మన కిస్మత్లో ఇంతే ఉంది అనుకుంటా, అంతే. అలాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవు మనకి. మనం ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాం, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాం. ఈ డబ్బులు
నీకే.
ఎయ్యి కనకం, ఇట్లా ఆశ పెట్టకూడదు కనకం.
నీకే. నీకే, ఎక్కడున్నా నీకే. మరి నువ్వు కొడుకు కదా.
అన్నీ నాయే, చెంచాలు, గిన్నెలు, సామాన్లు అన్నీ నాయే.
అన్ని నీయే, అన్ని నీయే, నేనే చెబుతున్నాను.
ఒక ఆవిడకి వడ్డీకి డబ్బులు ఇచ్చిందండి ఈవిడ.
మునిసమ్మ
మునీసమ్మ
ఏజెంటు
డబ్బులు ఇచ్చినప్పుడు ఇచ్చినట్లేదో ప్రూఫ్ ఉండాలి కండి. ప్రూఫ్ లేకుండా డబ్బులు ఇచ్చిందండి.
నువ్వు ప్రూఫ్ ఇస్తాను, డబ్బులు చేసుకున్నాక రేపు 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 సంవత్సరంన్నర గడిపేసిందండి. అందుకే నేను వాయిస్ మెసేజ్ పెడుతున్నాను.
పడే పడే గిన్నెలు పగలగొట్టు.
నువ్వు ఎంతసేపు తింటావు, ఎంతసేపు సోది పెడతావు అని కొట్టాను కింద.
కొట్టు, గిన్నెలు పగలగొడితే గిన్నె పగిలిపోవాలి, ముక్కలు ముక్కలు అయిపోవాలి. పగలగొట్టు.
నువ్వు నన్ను రెచ్చగొట్టకే, నెత్తిమే కొట్టేస్తాను ఇప్పుడు వచ్చి.
నువ్వు అంత పని చేసేదానివే నువ్వు.
నాకు బీపీ తెప్పించకు మరి.
నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీ వణుకుద్ది.
అలాగే అలాగే
మీరందరు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తా, షార్ట్ ఫిల్మ్లు చేస్తా, ఇంకా సీరియల్స్లో కూడా ట్రై చేస్తా, ఇంకా మంచి మంచి ముందుకు వెళ్తా. పరిచయం అయ్యే వాళ్ళందరూ దొంగలు పరిచయం అవుతుంటారండి నాకు, మంచి వాళ్ళు పరిచయం అవ్వట్లా.
అలాగే పరిచయం అవ్వాలి.
వాళ్ళు షూటింగ్లో
నీకు మంచిలు దొరకకూడదు
షూటింగ్ పిలిపించుకుంటారు, షూట్ చేపించుకుంటారు. డబ్బులు అన్నా అంటే నేనేదో అడుక్కోవాల్సి వస్తుంది డబ్బులు.
డబ్బులు. మరి
ఓ నాయన ఇదేంది నాయన, నేను పని చేసి నేను కష్టపడి నేను అడుక్కోవాల్సి వస్తుంది అన్నా అన్న.
మరంతే
అది కూడా వాళ్ళని మళ్ళీ తిట్టద్దు, మనం తిట్టినాం అనుకో లేనిపోంది.
నీకు అసలు సున్నా,
సాజిద్ గాడు తిట్టిండు, సాజిద్ గాడు ఆ మాట అన్నాడు ఈ మాట అన్నాడు అని ఇంకో నలుగురికి చెప్తారు.
అందుకే డబ్బులు ఇవ్వట్లేదని చెప్తారు.
ఆ నలుగురు ఏం చేస్తారు, అబ్బో వీడు తిడతాడు రో, అబ్బో వీడు సీరియస్గా మాట్లాడతాడు రో, అరే వీడిని షూటింగ్ వద్దురో. అదొకటి. ఇట్లా ఇండస్ట్రీలో ఆర్టిస్టులు అందరూ ఇదే భయపడతారు. ఒక ఆర్టిస్టు లొంగి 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 కూర్చుంటాడు కింద. ఎవరితోనన్నా గొడవ పెట్టుకోవాలన్నా భయం వాళ్ళకి, ఎవరితోనన్నా మాట్లాడాలన్నా భయం, ఏదన్నా
మరి ఉండాలి, అలా వణుకు ఉండాలమ్మా. ఆర్టిస్టులు అంటే వణుకు ఉండాలి, లేకపోతే అబ్బో నీలాంటి వాళ్ళు చాలా డ్యాన్సులు వేసేస్తారు.
ఆర్టిస్టులకు భయం పాపం. వాళ్ళు డబ్బులు ఇచ్చే వరకు వెయిట్ చేస్తారు.
అదేంటి నా ఫోనా? అదేంటి ఏంటివి
ఇప్పుడు సినిమా చూసేటప్పుడేమో నా ఫోన్ అది నీది కాదు, నీ ఫోన్ ఛార్జింగ్ పెట్టినాగా అసలు ఏది నీ ఫోన్ ఏది అసలు ఇంతకీ
మరి నాదేది ఫోను? అదే మరి యాక్టింగ్ అంటే.
ఏడు తీసుకుపోయినావు?
నా రూమ్లోకి వచ్చి వాడు యాక్టింగ్ చేస్తాడండి బాబు, నాకు అదే వచ్చింది. అది పెట్టు.
ఇప్పుడు సినిమా మనం సినిమా చూడడానికి వెళ్తామండి. సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు టికెట్ వెంటనే తీసుకోవాలి. ఆ సినిమా ఈ రోజు చూసి రేపు టికెట్ తీసుకుంటాంలే అంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. ఒక ఆర్టిస్ట్ కూడా పని చేసినప్పుడు వెంటనే వాడి డబ్బులు వాడికి ఇచ్చేయాలి.
అబ్బో ఓకే ఓకే,
అట్లా కాదు, వాడు పని చేసిన నెలకి 2 నెలలకి ఇస్తే వాడు ఏం బ్రతకాలి, ఏం తినాలి, వాడి జీవితం ఏంది, వాడి కుటుంబం ఏంది, వాడి పిల్లలు ఏంది, ఇదంతా అందరు ఆలోచించాలి కదండి.
సిగ్గుండాలి. పెళ్లి చేసుకోవాలి, ఏదో 35 వచ్చింది, పెళ్లి లేదు ఏమీ లేదు ఇంకా.
మరి పెళ్ళి లేదంటే షూటింగ్ లేకపోతే డబ్బులే వేయట్లేదు, డబ్బులే రావట్లేదు, ఇంకా పెళ్ళాం పిల్లల్ని ఏం పెట్టి బ్రతికించుకోవాలి నేను?
అదే ఇదో కొంక ఇదో కొంక.
మరి డబ్బులే లేవు నా దగ్గర. డబ్బులు ఉంటే నేను బ్రతకగలను, డబ్బులు లేని పెళ్ళాం పిల్లల్ని ఇప్పుడే నేను బాధపడుతున్నా, రేపు నా పెళ్ళాం పిల్లల్ని కూడా బాధ పెట్టాలా? షూటింగ్లు చేయించుకున్నప్పుడు వెంటనే డబ్బులు ఇస్తే బాగుంటుందని నా ఆలోచన. మొన్న కూడా మేము జూనియర్ ఆర్టిస్టుల గురించి పోరాటం చేసినాం.
దాంట్లో కూడా ఇదే మాట చెప్పిన. షూటింగ్ డబ్బులు ఉంటేనే కదా షూటింగ్ చేయాలి ఎవరైనా. డబ్బులు లేని షూట్ ఎందుకు చేయడం? ఒక ప్రొడ్యూసర్ దగ్గర డబ్బులు ఉంటే షూట్ చేయాలి, షూటింగ్ పిలిపించుకోవాలి, వాడి డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి. నెల 2 నెలలు ఎందుకు లేటు? వెంటనే ఇస్తే వాడి అవసరానికి వాడు ఇది చేస్తాడు, వాడు నెక్స్ట్ డే కూడా షూటింగ్కి వస్తాడు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తాను చెప్పినా, ఇట్లా డబ్బులు ఇవ్వట్లేదని పాపం వాళ్ళకి ఇష్టమైన ఇండస్ట్రీని వదులుకొని వేరే జాబులు చేసుకుంటారు. నిజంగా ఎవడో తెగించి లేదు నేను ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలి, నేను యాక్టర్ అవ్వాలి అని తెగించి అన్ని బాధలు పడి టైంకి ఫుడ్ లేక అని అంటారు చూడండి. యాక్టర్లు వచ్చి నేను ఫుడ్కి చాలా ఇబ్బంది పడ్డానండి, నాకు చాలా బాధలు వచ్చినాయండి, చాలామంది నన్ను ఇబ్బంది పెట్టారండి అని అంటారు చూడండి. వాళ్ళందరూ వాళ్ళకి అన్ని బాధలు ఎందుకు వస్తాయో చెప్పానా? వాళ్ళు షూటింగ్కి వెళ్తే వాళ్ళకి టైంకి డబ్బులు ఇవ్వరు, ఎప్పటికో ఇస్తారు, వాళ్ళకి తినడానికి డబ్బులు ఉండవు. అందుకని వాళ్ళు కష్టాలు పడి పాపం ఏడిచి, లేదు నేను షూటింగ్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళలేను, నాకు ఇంకా ఇదే దిక్కు, నాకు ఇదే లైఫ్, నేను సక్సెస్ అయ్యి మా ఇంటికి వెళ్ళాలి, నేను బోల్డంత డబ్బు సంపాదించుకోవాలి అని వాళ్ళు సంకల్పంతో స్టాండర్డ్గా నించొని బాధ వచ్చినా సరే ఆనందంగా నవ్వుతూ యాక్టింగ్లు చేసుకుంటూ ఒక స్టాండర్డ్గా ఒక యాక్టర్ స్టేజ్కి వాళ్ళని వీళ్ళని బ్రతిమలాడుకోనో, ఆ షూటింగ్ ఈ షూటింగ్ ఫోన్లు చేసుకొని డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, వాడు తిట్టినా కొట్టినా ఏం చేసినా అన్నీ భరించినోడు ఆ రేంజ్కి వెళ్తున్నాడు. ఒక్కొక్కడు ఏ మనకెందుకురా ఈ కష్టాలు అనుకున్నాడు సైడ్ అయిపోతాడు. అట్లా అనమాట. చాలామంది డబ్బులతో ఇబ్బంది అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది ఆర్టిస్టులు నాతో చెప్పుకుంటూ ఉంటారు, నేను గణపతి కాంప్లెక్స్ అక్కడికి ఇక్కడికి వెళ్తా కదా, ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఏ అమ్మ షూట్ చేసి 2 నెలలు అయిందిరా సాజిద్, డబ్బులు ఇవ్వట్లేదు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు, స్విచ్ ఆఫ్ చేసుకుంటారు అని అంటారు. వాళ్ళ ప్రాబ్లమ్స్, రూమ్ రెంట్లు కట్టుకోవాలి, ఏందిరా నాయన ఈ ప్రాబ్లం, అమ్మ ఊరికన్నా పోయి పొలం పని చేసుకుందాం అని అంటూ ఉంటారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ వింటుంటే బాధ అనిపిస్తుంది, అవునా అని. నేను కూడా కొన్నాళ్ళు ఇక్కడికి వచ్చిన కొత్తలో, కృష్ణానగర్కి వచ్చిన కొత్తలో నేను కూడా ఏం చేసా, షూటింగ్ల కోసం తిరిగా అటు ఇటు, షూటింగ్లు వెళ్దాం షూటింగ్ వెళ్దామని. ఇది చిరంజీవి గారిది ఏం సినిమా, వాల్తేరు వీరయ్య. వాల్తేరు వీరయ్య షూటింగ్ జరిగేటప్పుడే నేను కృష్ణానగర్కి వచ్చిన. ఆ వాల్తేరు వీరయ్య షూటింగు, రవితేజది ఒక షూటింగు, మళ్ళీ తమిళ సినిమా ఒకటి, ఆ 3-4 సినిమాలకు వెళ్ళినా నేను షూటింగ్కి. డబ్బుల కోసం బ్రతిమలాడుకున్నా, అన్నా డబ్బులు ఇవ్వండి అన్నా, డబ్బులు ఇవ్వండి అన్న. డబ్బులు ఇవ్వట్లేదు, ఏందో మరి డబ్బులు ఇవ్వట్లా. మళ్ళా కేసీఆర్ గారి, మన కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్స్ జరిగినాయి కదా, కేసీఆర్ గారి మీటింగ్కి తీసుకెళ్ళిండ్రు. తీసుకెళ్ళి 1500 ఏమో ఇస్తా అని మీటింగ్లో తీసుకెళ్ళి జెండాలు పట్టిపించిండ్రు. దాన్ని కూడా వెళ్తే డబ్బులు ఇస్తా అని మన ఇండస్ట్రీ వాళ్ళే ఏజెంట్లు తీసుకెళ్ళిండ్రు. తీసుకెళ్ళి ఆ ఏజెంట్ ఎవరో నాకు పరిచయం లేదు, వేరే ఫ్రెండ్ ద్వారా వెళ్ళినా నేను. డబ్బులు అన్నా అంటే నువ్వు ఎవరి ద్వారా వచ్చినావు అతన్ని అడుగు, మరి నువ్వు నా ద్వారా రాలేదు కదా, నువ్వు నన్ను నేనేం పిలవలేదు కదా నిన్ను ఎవరు పిలిచారో వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తా వాళ్ళని అడుగు అన్నాడు. వాడిని అడిగితే వాడి ఫోన్ అతను ఎత్తట్లేదు. ఇట్లా తారుమారు తారుమారు ఇట్లా కొంతమంది దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఆ దొంగలే నాకు తగులుతున్నారు. సిన్సియర్ కూడా ఉన్నారు ఇక్కడ ఇండస్ట్రీలో, మంచి సిన్సియర్లు ఉన్నారు, మంచోళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఆ మంచోళ్ళు నాకు దొరకట్లేదు, అది మ్యాటర్. అందుకు నేనేం చేసా, వద్దురా నాయన ఇండస్ట్రీకి దండం నాయన, ఇండస్ట్రీలో అమ్మో చాలా డేంజర్గా ఉంది పరిస్థితి, వద్దు నాయన, మనకు ఎవరన్నా మనల్ని నా టాలెంట్ నచ్చి ఎవరన్నా పిలిస్తే వెళ్దాం, లేదంటే తిందాం, బయట పని చేసుకుందాం, యూట్యూబ్ వీడియోలు చేసుకుందాం, బ్రతుకుదాం అనుకున్నా నేను. అందుకే ఇంకా నేను ఎక్కడ ఆడిషన్లు అవి వెళ్ళట్లే. ఒకప్పుడు ఆడిషన్లకు వెళ్ళిన బండిలో 200 300 పెట్రోల్ పోపించుకొని ఆడిషన్లకు పోయి ఆడిషన్లు ఇస్తే వాళ్ళు పిలుస్తారో పిలవరో కూడా తెలియదు, నమ్మకాలు లేవు, పిలవలేదు అసలు. నేను పోయిన ఆడిషన్లకి ఒక్కళ్ళు పిలిచారు. నేను మొత్తం ఓ 30-40 ఆడిషన్లకు పోయి ఉంటా. కానీ పిలుస్తామని నెంబర్ రాసుకుంటారు, నా డైలాగులు వింటారు, అన్నీ వింటారు, బాగుంది నాన్న నీ దగ్గర టాలెంట్ చాలా బాగుంది అని అంటారు. నెక్స్ట్ పిలవరు. అంటే ఇక ఏమో వాళ్ళకి ఇంకా ఇంకెవరు బెటర్ అనిపిస్తే వాళ్ళని తీసుకుంటారో, లేకపోతే వాళ్ళు సినిమాలు మధ్యలో ఆపుకుంటారో, లేకపోతే కొంతమంది స్టార్ట్ చేయరో,
నువ్వు కన్ఫర్మ్ అన్నాక సరే ఇంకొక నీకంటే అందగాడొస్తే వాడిని తీసుకుంటారు. నీకు తెలీదా సినిమా ఫీల్డ్?
అదే అదే ఇంకా ఏదో ఒకటి ఉంటుంది. అలాంటి
నువ్వు తిను తిను, మూడు ముక్కలు అలాగే ఉన్నాయి తిను. సోది సోది ఆడదానికంటే ఎక్కువ సోది చెబుతున్నావు. కొంచెం ఆగదే రేటు సోది ఆపేస్తుంది.
పరిస్థితులు ఉన్నాయి. అందుకే నా టాలెంట్ ఏముందో యూట్యూబ్లో చూపించుకుందామని ట్రై చేస్తున్నా.
ఓకే,
ఇట్నా తలలు పగలు కొట్టుకుంటుంది పైన వేసుకొని, అది పైన నెత్తి మీద పడితే తల పగిలేదు ఇప్పుడు. అయితే అది నేను ఇంకా ముందు ముందు మంచి షార్ట్ ఫిల్మ్లు, మంచి మంచి కంటెంట్లు తీస్తా, నచ్చితే చూడండి.
డిప్పలే డిప్పలే తల పగిలిపోతే
అది ఇంకా నాలో టాలెంట్ ఉంది అనుకుంటే ఆఫర్లు అవే వస్తాయి. ఆఫర్ల కోసం వెయిట్ చేస్తున్నా, వస్తాయనే నమ్మకం నాకుంది, వస్తాయి. కాకపోతే మనం నిదానంగా ఉంటేనే వస్తాయి. తొందరపడ్డాం అనుకోండి ఎగిరిపోతాం విస్తరాకులాగా.
ఏంటి క్యాచ్ తెలియట్లేదు.
అందుకని తొందరపడొద్దు, నిదానంగా ఉంటే అన్నీ వస్తాయి మన దగ్గరికి. నిదానంగా చేసుకుంటూ వెళ్తూ ఉంటా యూట్యూబ్లో. నాకు ఈ యూట్యూబ్ సక్సెస్ అయితే చాలు. మీరందరూ నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.
గుండె నున్నగా చేయండి, గుండె నున్నగా చేయండి.
ఈవిడ అంతేలేండి, జోకులు చేస్తూ ఉంటుంది. ఆ ఏదో పైన పడేస్తుంది, నెత్తి మీద వేసుకుంటుంది చూడండి. అవసరమా? అవసరమా? అది అవసరమా?
ఇది ఎందుకు ఎందుకు ఎలాగుంది?
యాక్టింగ్లు అవసరమా అంటున్నా.
సాధించానా లేదు? ఇదిగో మేకులు కొట్టి ఇక్కడ నాకు తింటమే సరిపోతుంది 24 గంటల్లోనే.
రాత్రి సామాన్ మొత్తం దింపలేదా నేను పైన నుంచి?
రాత్రి గొడవ అడగలేదు, ఇప్పుడు గొడవ చెప్పు
ఓకేనండి, బాయ్ అండి, ఉంటా.
చాలు. ఎంతసేపు సోదిని ఎప్పటి నుంచి మొదలెట్టాడమ్మ సోదా.
ఏడుతుంది, బాధపడుతుంది. నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాం ఇంకా.
మరే నేనేం బాధపడట్లేదు, నేను ఎందుకు బాధపడతా?
బాయ్.